ఈ ఎన్నికల్లో మనం పోరాడుతున్నది ఎవరితో తెలుసా? మోసాలే అలవాటుగా, అబద్ధాలే పునాదులుగా చేసుకున్న ఓ జిత్తుల మారి పొత్తుల ముఠాతో ఈరోజు మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఆ ముఠా నాయకుడు, ఆయన పేరు నారా నారా chandrababu naidu. మీరంతా అరుంధతి సినిమా చూసారా? అరుంధతి సినిమా చూసారా? ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం chandrababu naidu అనే పసుపుపతి ఐదేళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు ఈ పసుపు పతి. నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు, నోటికొచ్చిన అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఈ వదల బొమ్మాలి గురించి, ఈ పసుపు పతి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది అని ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి ఒకసారి వెళ్దామా? ఐదేళ్ల ఆయన పాలన, రెండు వేల పద్నాలుగులో మొదలైన ఆయన పాలన, ఈ పసుపు పసుపుపతి గురించి, ఈ వదల బొమ్మాలి గురించి ఒక్కసారి రెండు వేల పద్నాలుగు ఫ్లాష్ బ్యాక్ లేక ఒక్కసారి పోయి చూస్తే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఈ పసుపు పతి ఇదే మాదిరిగా మూడు పార్టీలతో ఇదే మాదిరిగా పొత్తులు పెట్టుకున్నాడు. పొత్తులు పెట్టుకుని ఈ మూడు పార్టీలు కలిసి ఇంటింటికి ఇంటింటికి తన తన ముఖ్యమైన హామీలు అంటూ తన ముఖ్యమైన హామీలు అని అంటూ ఇంటింటికి కూడా తాను ఈ మాదిరిగా పాంఫ్లెట్ పంపించాడు.
ఈ ఫోటోలన్నీ గుర్తున్నాయా? రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు, రెండు వేల పద్నాలుగులో ఇదే దత్తపుత్రుడు, రెండు వేల పద్నాలుగులో ఇదే మోడీ గారు. వీళ్ళు ముగ్గురు కలిసి కింద chandrababu naidu గారి సంతకం కనిపిస్తా ఉందా? కింద chandrababu naidu గారి సంతకం. ఈ ప్యాంఫ్లెట్ ఇంటింటికి పంపించాడు. ఇంటింటికి పంపించి ముఖ్యమైన హామీలు అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాడు కదా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని. అప్పట్లో ముఖ్యమైన హామీలు ఇవి, ముఖ్యమైన హామీలు అని అంటూ ఇదే chandrababu naidu గారు ఇంటింటికి పంపించాడు. ఇంటింటికి పంపించడంతో సరిపుచ్చుకోలేదు. రెండు వేల పద్నాలుగు మీకు గుర్తుందా? ఇంటికెళ్ళి టీవీ ఆన్ చేస్తే చాలు, ఈనాడు పేపర్ కానీ, ఆంధ్రజ్యోతి పేపర్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈ టీవీ ఛానళ్ళు కానీ, ఈ పేపర్లు కానీ చూస్తే చాలు అడ్వర్టైజ్మెంట్లతో హోరెత్తిచ్చారు. ఆయన చేసిన ఈ ముఖ్యమైన హామీల గురించి ఒకసారి చెప్తా, విందామా?